Hello guys, welcome back to my channel. నా వాయిస్ అయితే కొంచెం మంచిగా అయింది, పర్లేదు. మీరైతే తమ్నేల్ చూసి ఏం వంటలని చూడనీకి వచ్చారని నాకు తెలుసు. దానికంటే ముందు పార్ట్ 1లో మిస్ అయిన కొన్ని పార్ట్స్ చూద్దాం. ఇక్కడ కనిపించేది పుట్ట బంగారం వీడియో. మేము తీసుకెళ్ళిన 11 బిందెల నీళ్లు పుట్ట మీద పోసిన తర్వాత కాసేపు అయ్యాక పుట్ట బంగారం అయితే మొలుస్తుంది. ఆ బంగారం తీసుకొని ఇంటికి రావాలి. ఇక్కడ చూడండి, పుట్ట బంగారం అయితే గంపలోకి తీసుకుంటున్నారు. అది తీసుకొచ్చి ఇంటి దగ్గర పండగ చేస్తారనమాట. పండగ అంతా అయిపోయాక అత్తమ్మ మామయ్యకి సాల్వలు కప్పారు చూడండి. ఇదైతే ట్యూస్డే వీడియో. వంటల దగ్గర ఏం చేస్తున్నారని వెళ్ళాను. ఇక్కడ బియ్యం కడిగి పెట్టారు. ఇక్కడ చూడండి, సాంబార్కి కావాల్సినవి కట్ చేసి పెట్టారు. ఇక్కడ ఏమేమి వంటలు చేస్తున్నారో చూసేద్దాం రండి. ఇక నేనైతే ఏం వంట చేస్తున్నావు అమ్మమ్మ అని అమ్మమ్మ దగ్గరికి వెళ్ళాను. కష్టపడి వంట చేస్తుంది కదా, ఇక్కడైతే బగారా చేస్తుంది. కొద్దిసేపు నవ్విపించాను. చూడండి ఎలా చేస్తుందో వంట. కొంచెం పెద్ద పెద్ద వంటలు వండాలంటే చాలా కష్టం కదా, కానీ అమ్మమ్మ అయితే చాలా బాగా చేస్తుంది. ఒక అమ్మమ్మ వంట చేస్తుంటే ఇంకొక అమ్మమ్మ కూడా యాడ్ అయింది. ఇక్కడ ఇద్దరు కలిసి చేస్తున్నారు చూడండి. హ్యాపీగా చేస్తున్నారు వీళ్ళు. వర్క్ చేసినా కూడా చాలా బాగా చేస్తున్నారు కదా. వంట చేసే దగ్గర ఇంకేమున్నాయో చూసేద్దాం రండి. ఇక్కడ మటన్ ముక్కలు అయితే కట్ చేసి పెట్టారు, చాలా బాగున్నాయి కదా. ఇక్కడ గిన్నెలో ఉడికేది అయితే బోటి అనమాట. బోటీని ఫస్ట్ క్లీన్ చేయని ఉడకబెడతారు కదా, అలా ఉడకబెడుతున్నారు. ఇదైతే బగారా రైస్. చూడండి బోటిని ఎలా ఉడకబెడుతున్నారు. ఇక్కడైతే ఉడికిపోయింది, దింపేస్తున్నారు. ఇంకా నేనైతే అన్ని వంటలు అయ్యాక వెళ్ళాను. ఇక్కడైతే చూడండి బగారా ఉడికింది. ఇది వచ్చేసి మటన్, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. నాకైతే టేస్ట్ మాత్రం చాలా నచ్చింది. బోటి ఫ్రై కూడా బాగుంది, కానీ వీడియో తీయలేకపోయాను. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి చికెన్. ఇది కూడా చాలా కలర్ఫుల్గా ఉంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. చికెన్ కూడా ఏది తగ్గలేదు టేస్ట్లో అయితే. ఇది వచ్చేసి సాంబార్. ఇది కూడా చాలా కలర్ఫుల్గా ఉంది కదా. సాంబార్ అయితే ప్రతి దాంట్లో కలుపుకున్నాం, చాలా బాగుంది. సాంబార్లో మీకు ఏ ముక్కలు ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you. Do like, share and subscribe my channel.